ధ్యాన మాతృత్వం నుంచి చాలా గొప్పగా ఒక మన విశాఖపట్నం అనో లేదా ఆంధ్రప్రదేశ్ అని కాకుండా తమిళనాడు, తెలంగాణ అన్ని ఏరియాలు కాకుండా గ్లోబల్ లెవెల్లో కూడా జూమ్ సెషన్లో కూడా మరి విశేషంగా వర్క్ చేస్తున్నారు లక్ష్మీ మేడము, ముఖ్యంగా సంతోష్, ఇద్దరు కూడా అండి. గట్టిగా క్లాప్స్ కొడదామండి వాళ్ళకి. ఎందుకంటే మనం చాలా చిన్న విషయంగా చూస్తున్నాం దీన్ని. ప్రహ్లాదుడు, అభిమన్యుడు, మరి ఆంజనేయ స్వామి తల్లి కూడా అంజనాదేవి. చాలామందికి మదరు ఫస్ట్ తల్లి గర్భం నుంచి మనకు తెలియకపోవచ్చు ఇంతవరకును. మన కథలంటే కథలు అనుకున్నాం, అవి రియల్గా ప్రాక్టికల్ చూస్తే అనుభవాలు అంటే మిరాకిల్ అనిపిస్తాయండి అసలు. ఇప్పుడు మా మరిది గారు అమ్మాయి 7th month Anushree, తను ప్రెగ్నెంట్గా ఉంది. తను రోజుకు తన మూమెంట్స్ అని చెప్తుంటుంటే ఈ ధ్యాన మాత్రం ఎంత మిరాకిల్గా ఉంటాయంటే చాలా కొన్ని హాస్యాస్పదంగా ఉంటాయి. వెంటనే చెప్పగానే బేబీ రెస్పాండ్ అవ్వడం, తిరగడము, అది ఇప్పుడు నీకు స్కానింగ్ తీస్తున్నాను నాన్న, నువ్వు పొజిషన్ రావాలంటే విత్ ఇన్ సెకండ్స్లో పొజిషను, డాడీ వెళ్ళిపోతున్నా నాన్న కాసేపట్లోని, నువ్వు డాడీ ఉండేటప్పుడు నీ మూమెంట్ చూస్తే బాగుందని చెప్పిందంటే నిన్న స్కానింగ్ వెళ్తే ఒక పూట పట్టిందంట. అలాంటి చాలా తక్కువ టైం తల్లి చెప్పగానే వెంటనే ఆ మూమెంట్ మార్చుకొని, ఇవన్నీ చాలా వండర్గా ఉంటాయండి. ఇదంతా ఒక స్టేజ్. మరి సంతోష్ మేడం చెప్పినట్టుగా పుట్టిన తర్వాత బేబీతో ఎలాగనేది ఒకటి ఉందండి. ఇంకొకటి ఉంది మధ్యలోని మా ఆడపడుచు గారు వాళ్ళ పెద్ద కోళ్ళు కావచ్చు, చాలామందికి ప్రెగ్నెన్సీ లేట్ అవుతుంది. 7 years, 8 years, 10 years పిల్లలు ఉండవు అనుకుంటారు. ఏవో కారణాలు ఎత్తుతారు, కానీ ఏదో కారణం ఉంటుంది. 14, 15 సంవత్సరాల తర్వాత పిల్లలు కూడా ఈ ధ్యాన మాత్రతో వర్క్ చేసిన తర్వాత పిల్లలు పుట్టిన వాళ్ళు మేము చాలామందిని చూసామండి. దాంట్లో వీళ్ళ కోడలు కూడా. అందుకనే వీళ్ళ నానమ్మగా అమ్మమ్మగా వీళ్ళు చాలా ఎక్కువ వర్క్ చేస్తారు, వీళ్ళ టీం అంతా కూడాను. మరి మరీ ముఖ్యంగా పిల్లలు పుట్టిన తర్వాత మన స్కూల్కి పంపించకముందే ముందు తల్లి తొలుగురువు కాబట్టి ధ్యానం అనేది 5 నిమిషాలు, 5 సంవత్సరాల పిల్లలప్పటి నుంచి ధ్యానం చేయాలి. 10 సంవత్సరాల పిల్లలప్పటి నుంచి 10 నిమిషాలు ధ్యానం నేర్పించాలి తల్లి ఫస్ట్. ఆ తర్వాత స్కూల్ అవుతుందండి. మా పిల్లలకి నేను ధ్యానంకి వచ్చేటప్పుడు 4 సంవత్సరాలు 6 సంవత్సరాల పిల్లలు, మాది పెద్ద కుటుంబం కాబట్టి మా పిల్లలందరికీ కలిపి నెంబర్స్ కౌంట్ చేసి ధ్యానం చేయించేవాళ్ళమి. రోజుకి ఒక 20 నిమిషాలు పావు గంట ధ్యానం చేయకుండా ఏనాడు స్కూల్కి వెళ్ళలేదండి వాళ్ళు. అలా ఎప్పుడైతే పిల్లల చేత ధ్యానం చేయిస్తామో అన్ని డెసిషన్స్ కూడా వాళ్ళే తీసుకుంటారు. ఇంకా ఏ కాలేజీకి వెళ్ళాలి, ఏది ఎంచుకోవాలి, సబ్జెక్ట్ ఏంటి, మ్యారేజెస్లోనే ఏంటి, అన్ని విషయాల్లో కూడాను.